మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలంలోని వెంకటేశ్వర జిన్నింగ్ మిల్లులో ఈ రోజు పత్తి కొనుగోలు కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ గారు ప్రారంభించారు. రైతుల సమస్యలను పరిష్కరించేందుకు మరియు పత్తి ఉత్పత్తిదారులకు సరైన ధర లభించేందుకు ప్రభుత్వం ఈ కేంద్రాలను ఏర్పాటు చేసిందని కలెక్టర్ చెప్పారు. ఈ కార్యక్రమంలో మార్కెటింగ్ శాఖ అధికారులు, వ్యవసాయ శాఖ సిబ్బంది, స్థానిక ప్రజాప్రతినిధులు, రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. రైతులు తమ పత్తిని నేరుగా ఈ కేంద్రాల్లో విక్రయించి తగిన మద్దతు ధర పొందాలని కలెక్టర్ సూచించారు. జిన్నింగ్ మిల్లులో ఏర్పాటు చేసిన ఈ కొనుగోలు కేంద్రం ద్వారా మూడు మండలాల వ్యాప్తంగా ఉన్న రైతులకు సౌకర్యం లభిస్తుందని, ఎవరూ మధ్యవర్తుల బారిన పడకుండా న్యాయమైన ధర అందుకోగలరని ఆయన తెలిపారు. కలెక్టర్ పత్తి నమూనాలను పరిశీలించి రైతులతో మాట్లాడి వారి అభిప్రాయాలు తెలుసుకున్నారు. అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో market committee chairman Dasari Premchand, vice chairman M D Arif, Luxettipet మండల అధ్యక్షులు పింగళి రమేష్, సీనియర్ కాంగ్రెస్ నాయకులు పూర్ణచందర్రావు, గుండా శ్రీనివాస్ మరియు మార్కెట్ కమిటీ డైరెక్టర్ తోట రవి, రవీందర్ రావులు సిసిఐ పత్తి కొనుగోలు కేంద్రాన్ని జిల్లా వ్యవసాయ శాఖ అధికారి సురేఖ, జిల్లా మార్కెటింగ్ అధికారి షాహబుద్దీన్, సిసిఐ అధికారులు, Luxettipet market committee officer Rajeshwar, market committee సిబ్బంది మరియు రైతులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఓకే. సో అందరికీ నమస్కారం. సో ఈ లక్షటి పేటలో ఈరోజు పత్తి కొనుగోలు సెంటర్ ఏర్పాటు అయింది. ఈరోజే బెల్లంపల్లిలో కూడా, తాండూరు మండల్లో కూడా ఒకటి గిన్నింగ్ మిల్లో పత్తి కొనుగోలు స్టార్ట్ అయిపోయింది. సో ఈ సంవత్సరం సిసిఐ వాళ్ళు ఇచ్చిన నామ్స్ పరంగా ఎయిట్ టు ట్వెల్వ్ పర్సెంట్ వరకు ఉన్న మాయిశ్చర్స్కి మాత్రమే కొనుగోలు జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మంచిగా డ్రై చేసేసి తర్వాతే రైతులు ఇక్కడ తీసుకురావాల్సింది. ఆల్రెడీ మార్కెటింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పడం జరిగింది. అన్ని క్లస్టర్ వారీగా అట్లీస్ట్ ఒకటి ఒకటి మాయిశ్చర్ మీటర్ కూడా ఇవ్వచ్చు, సో that అక్కడే వాళ్ళు మాయిశ్చర్ చెక్ చేసేసి వస్తారు. దాంతోపాటు ఈ కొనుగోలు సెంటర్ సంబంధించిన ఈసారి L one L two L three రకాల చేయడం జరిగింది. సో దానికి రైతులకి ఏమి ఇబ్బంది ఉండదు. ఎల్ వన్ సెంటర్లో seventy five percent slot book అయిపోయిన తర్వాతే ఇమీడియట్గా ఎల్ టూ స్లాట్ ఓపెన్ అయిపోతుంది. మళ్ళీ ఎల్ టూలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఫిల్ అయిపోయింది అంటే ఎల్ త్రీ ఓపెన్ అవుతుంది. సో అట్లా పద్ధతి ఉన్నాయి. దాని గురించి కూడా రైతులకి ఎలాంటిగా సందేహాలు ఉంటుంది అంటే దానికి క్లియర్ చేయవచ్చు. రైతులకి దాని గురించి ఎలాంటిగా నష్టం జరగదు. అంటే మళ్ళీ ఎల్ టూ ఎల్ త్రీలో మిల్లు బంద్ చేసేసి ఎల్ వన్లో మాత్రమే కొంటారు, ఎంత ఇబ్బంది పడతారో అట్లా ఏమి లేవు. ఎల్ వన్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఫిల్ అయింది అంటే ఎల్ టూకి ఇమీడియట్గా స్లాట్ ఓపెన్ అవుతుంది. కపాస్ కిసాన్ యాప్ తోటి ఆన్లైన్లో క్రాప్ బుకింగ్ చేయడం జరుగుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వ ఈసారి అన్ని సెంటర్లో రెండు ఇద్దరు ఇద్దరు కంప్యూటర్ ఆపరేటర్ కూడా పెట్టడానికి పర్మిషన్ ఇచ్చారు. సో that మనకి ప్రాసెసింగ్ ఫాస్ట్గా అవుతుంది. మంచిర్యాల జిల్లాలో పత్తి అండ్ వడ్లు ఈ రెండు చాలా ముఖ్యమైన క్రాప్స్ ఉన్నాయి. దానికి సంబంధించిన కొనుగోలు సంబంధించిన అన్ని రకాల ఏర్పాటు చేయడం జరిగింది. మంచిర్యాల అండ్ తాండూర్ ఏరియాలో కొంచెం ముందు క్రాప్ వస్తుంది కాబట్టి ఈ వారంలో ఓపెన్ అవుతుంది. మిగతా అన్ని సెంటర్ చెన్నూరు, కోటపల్లిలో ఉన్న ఎక్కువ సెంటర్స్ ఉన్నాయి. సిక్స్ సెవెన్ సెంటర్స్ అక్కడ కూడా ఉన్నాయి. అది మనకి నెక్స్ట్ టెన్ టు ఫిఫ్టీన్ డేస్లో ఫిఫ్టీన్త్ నవంబర్ నుంచి మనం ఓపెన్ చేయడానికి మనం ప్లాన్ పెట్టాము. సో ఇప్పుడు టూ త్రీ పాయింట్స్ రైతులు దృష్టిలో పెట్టాలి. ఖచ్చితంగా ఎయిట్ టు ట్వెల్వ్ పర్సెంట్ ఉన్న మాయిశ్చర్ తర్వాతే ఇక్కడ అక్కడ నుంచి తీసుకురావాల్సింది. ఫస్ట్ స్లాట్ బుక్ చేయండి. ఏ రోజుకి స్లాట్ బుక్ అయింది అదే రోజు రావాల్సింది. ఖచ్చితంగా బయోమెట్రిక్ వెరిఫికేషన్ చేస్తాము కాబట్టి రైతులు లేదా రైతులలో ఇంట్లో ఉన్న వాళ్ళకి బ్లడ్ రిలేషన్, సపోజ్ ఒక రైతులు ఉన్నారు, రైతులకి ఫాదర్ మదర్ are భర్త ఆర్ ఫీమేల్ ఉన్నారు అంటే, మేల్ ఉన్నారు అంటే భార్య ఆర్ పిల్లలు, ఆ వాళ్ళు వస్తే వాళ్ళకి బయోమెట్రిక్ నుంచి కూడా కొనుగోలు చేయడం జరుగుతుంది. అండ్ ఇమీడియట్గా బయోమెట్రిక్ నుంచి చేస్తే ఇమీడియట్గా డబ్బు కూడా రావడానికి అవకాశం ఉంటుంది. సో అట్లా చేసేసి అందరూ స్లాట్ బుక్ చేయండి. కరెక్ట్గా మాయిశ్చర్ తీ మాయిశ్చర్ వచ్చిన తర్వాతే తీసుకురావాల్సింది, కన్సర్న్ పర్సనే రావాల్సింది. క్రాప్ బుకింగ్ అయిందా లేదా కన్సర్న్ ఏ రోజు నుంచి చెక్ చేయండి. ఏమైనా కాల్కి తీసుకున్నారంటే ముందే టీఆర్ జనరేట్ చేయించండి. క్రాప్ బుకింగ్ అయి ఉన్నాయి, దానిలో టీఆర్ జనరేట్ చేయించండి. అన్ని రకాల ఇన్స్ట్రక్షన్స్ ఫాలో చేయండి. ఎలాంటి ఇబ్బంది కాకుండా మన ప్రొక్యూర్మెంట్ జరగాలి, అట్లా మనం చూస్తాం. Thank you.